కేఎస్ ప్రసాద్ లోఫర్ విశ్లేషణ చేస్తాడనుకుంటే సాక్షి యాంకర్ ఈశ్వరరావు ఈయన జర్నలిస్ట్గా ఎలా చలేమని అవుతుందో మాకు అర్థం కావట్లా. సాక్షి యాంకరో లేదంటే జర్నలిస్టో అనేకంటే వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్క అన్నా ఇవేమో నన్ను అడిగితే. నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు నిన్న డిబేట్లో కొన్ని వాడి ఇంట్రో ఉంటుంది, ఓ ఫస్ట్ స్టార్టింగ్లో వాడు చెప్తాడు కదా, ఆ చెప్పేటప్పుడు ఎంత ఎటకారంగా చెప్తున్నారో ఒకసారి చూడండి, వినిపిస్తా.
అదేంటి సార్?
జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి మంగళవారం భారతీరెడ్డి గారి బీరువాలోంచి, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రతి మంగళవారం రాష్ట్ర ఖజానాకి అప్పులు చేసేవాడు కాదు. భారతీరెడ్డి సాక్షి ద్వారాగా వచ్చిన సంపాదన ఏదైతే బీరువాలో దాచుకుంటుందో ఆ తాళాలని దొంగతనంగా దొంగిలించి ఆ బీరువాలోంచి డబ్బులు తెచ్చేవాడు. సిగ్గు అనిపించట్లేదు భారతీరెడ్డి నీకు అసలు ఇలాంటి వ్యాఖ్యలు చేయించడానికి? నేను భారతీరెడ్డిని అంటా ఖచ్చితంగా. దీనికి పూర్తి బాధ్యత భారతీరెడ్డిదే. ఎందుకంటే ఇలా మాట్లాడితే బొగ్గాలు అందరూ వచ్చేసి మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టేసి ఈడు కూడా ఇదే డిబేట్లో ఈడు కూడా ఈనాడులో వచ్చిందని చెప్పేసి రామోజీరావు గారు చనిపోయినా సరే ఆయన ప్రేతాత్మ శాంతించదు ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడాడు కాబట్టి నేను ఈశ్వర్ గారిని ఏం అందలుచుకోవాలా, నేను భారతిరెడ్డిని అందలుచుకున్నా. భారతిరెడ్డి గారు ఈ కుక్కను ఆపేయండి ఇక్కడితోటి, అది మీకు నష్టం. అది ముఖ్యమంత్రిని పట్టుకొని ముష్టి ఎత్తుకున్నాడని చెప్పని మాట్లాడుతున్నాడా? మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మంగళవారం మీ బీరువాలో వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయాడా? నువ్వు దాచుకున్న డబ్బు ఎత్తుకెళ్ళిపోయి రాష్ట్ర ప్రజలకు పెంచేశాడు, ముష్టి ఎత్తుకుంటానా? ఏరా అది ముష్టి కాదా మరి ఈశ్వరా? ఏరా అది ముష్టి కాదా? దిక్కుమాలే. అందుకే పేటీఎం కుక్క అనేది. అక్కడ నువ్వు మాట్లాడేటప్పుడు జగన్ అప్పు చేస్తే బాగానే ఉంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పు చేస్తేనే పోని చంద్రబాబు కూడా అప్పు చేస్తే అదే పదవి రావాలి. మన జగన్మోహన్ రెడ్డి ఇది తాగేయకూడదు. ఇది తాగేసి జగన్మోహన్ రెడ్డి అప్పు చేస్తే చంద్రబాబు ముష్టి ఎత్తితే అంటే నేను పేటీఎం కుక్క అంటారా? కుక్క ఖచ్చితంగా అనాలా వద్దా? నువ్వు జర్నలిస్ట్గా మాట్లాడుతున్నావా? నువ్వు ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నావా? పేటీఎం కార్యకర్తలా మాట్లాడుతున్నావు కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలా మాట్లాడుతున్నావు కదా. మరి మేము ఇచ్చే గౌరవం ఇలాగే ఉంటుంది కదా నీకు. నువ్వు పేటీఎం కార్యకర్తగా మాట్లాడితే ఇదే విధంగా మాట్లాడాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా భారతిరెడ్డి సంపాదన తీసుకొచ్చి పనిచేసాడు, అప్పులు చేయలేదా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి నెల రోజులు అవుతుంది, ప్రభుత్వం మారి నెల, ప్రభుత్వం ఏర్పడి నెల, నెల రోజుల్లో రాత్రి రాత్రి అద్భుతాలు జరిగిపోతాయా? ఏదైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఏంటి? ఆ దీపం నుంచి బొమ్మ వచ్చి రాత్రి రాత్రికి అన్నీ మార్చేసి వెళ్ళిపోతానికి అంతేనా? మనం ఏళ్ళాం ఇక్కడ. ఏ రోజైనా సరే 5 ఏళ్లలో భారతిరెడ్డి మన సాక్షిలో రాష్ట్ర ప్రభుత్వం అప్పుల గురించి, ఇగో రాష్ట్ర ప్రభుత్వం ఈ మంగళవారం అప్పు చేసిందని కానీ ఏ రోజైనా కానీ ఒక్క డిబేట్ పెట్టించావా భారతి? పెట్టిలే. మనం పెట్టించాం. ఇవాళ వచ్చి మనం పాఠాలు చెప్పాలి ఇక్కడ. ఎవరికి పాఠాలు చెప్తారు మీరు? సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? ఎంతసేపు మన చేతిలో ఒక పత్రిక ఉంది, మీ ఆయన మాత్రం ఫేవర్ చేసేయాలి, మీ ఆయనకు అనుకూలంగా మాట్లాడేయాలి, మీ ఆయన ఒక్కడే శుద్ధపోస, మీ ఆయన ఒక్కడే శుద్ధపోస, మిగిలిన వాళ్ళు ఎవరన్నా కానీ వ్యంగ్యంగా ఎటకారంగా కించపరిచి మాట్లాడాలి.
దానికి ఈ బోగ్గాళ్ళు అందరినీ తీసుకోవాలి. కొద్దిగా పత్రిక కానీ టీవీ కానీ కొంచెం విలువలు పాటిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. పార్టీ కరపత్రిగా చేసే మాకండి. మళ్ళీ మనం మీడియాలోకి వచ్చి ఇంటర్వ్యూలు అయితే పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తాం, మళ్ళీ పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడేస్తాం. అందులో మీ సాక్షులు ఏదైనా అయితే 1-10 సార్లు చెక్ చేసి వాస్తవం అయితేనే చేస్తాం, అందులో నిజమే ఉంటుంది, మళ్ళీ అబద్ధాలు ఉండవు అని చెప్పి మాట్లాడతాం. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, నిజమనే పదం కనబడదు ఎక్కడ కూడా డేట్ తప్పితే. మీరు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పాలి అందరికీ. ముఖ్యంగా ఈశ్వరు చెప్తున్నాను నీకు, మళ్ళీ చాలా సందర్భాల్లో చెప్పాం, నువ్వు హద్దులు మీరిపోయి నీ ఇష్టానుసారంగా వెటకారంగా మాట్లాడితే అంతకు మించి నెటకారంగా మేము కూడా మాట్లాడగలుగుతాం. కాకపోతే ఏంటంటే మా వాళ్ళే వద్దయ్యా, ఆ ఈశ్వర్ గురించి ఎందుకయ్యా, ఆడి గురించి ఎందుకు మాట్లాడుతున్నావయ్యా అని చెప్పని అంటారు. నా ఆలోచన ఏంటంటే ఆడు చేసే విష ప్రచారాన్ని మనం ఖండించకపోతే ఆడు ఇంకా రెచ్చిపోతాడు రా బాబు అని చెప్పేసి నేను చెప్తా. అది వాళ్ళకి వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా అంతే, నేను ఎన్నిసార్లు చెప్పినా అంతే. మన ఈ లోఫర్ మాటలు మానేస్తే నేను ప్రతి ఒక్కరు గౌరవిస్తారు. నువ్వు ఇలా లోఫర్ విశ్లేషణ చేస్తే ప్రతి ఒక్కరు తిడతాడు. నీకు దేనికి ఆ రెండు పదాల మధ్య నువ్వు అంత వ్యత్యాసం దేనికి చూపించావు? నువ్వు చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు గారు ముష్టి అన్నావు కదా, జగన్మోహన్ రెడ్డి కూడా ముష్టి ఎత్తినట్టే కదా లెక్క, అవునా? ప్రతి మంగళవారం జగన్మోహన్ రెడ్డి కూడా ముష్టే కదా ఎత్తాడు, లేదంటే భారతిరెడ్డి దాచుకున్న డబ్బులన్నీ ఎత్తుకొచ్చాడా? రెండింటికే సమాధానం చెప్పు. కొద్దిగా నొప్పి కలగవచ్చు అందరికీ భారతిరెడ్డి అనగానే. అందులో నేనేమంటున్నానంటే ఆ వీడియో ఆ డిబేట్ మీరు చూడండి, చనిపోయిన రామోజీరావు గారిని కూడా వదలా. రామోజీరావు గారు ప్రేతాత్మ శాంతించదేమో అందుకని చెప్పి ఇలా రాస్తున్నారని చెప్పి ఆడే మాట్లాడాడు. మరి యాజమాన్యం దాకా వెళ్తే సాక్షి యాజమాన్యం ఎవరో భారతిరెడ్డి గారు, మరి భారతిరెడ్డి గారిని అనాలా? నేను అందుకే అడుగుతున్నా ఈశ్వర్ గారిని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పు చేయకుండా భారతిరెడ్డి దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో, సాక్షి పత్రిక ద్వారా సాక్షి టీవీ ద్వారాగా వచ్చిన ఆదాయాన్ని దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని దొంగతనంగా దొంగిలించి ఏమైనా తీసుకొచ్చి పంచాడా? దీనికి సమాధానం చెప్పు, ఎక్కువ వద్దు. భారతిరెడ్డి కూడా దీనికి సమాధానం చెప్పాలి. మళ్ళీ ఏమైతే నేను శుద్ధపూసలాగా బయట తిరిగేస్తారు మొగుడు పిల్లలు ఇద్దరు కూడా, మళ్ళీ పెద్ద అమాయకులు మాటల్లో మాట్లాడి మీకే కాదురో మాకు కూడా వచ్చు, మేము కూడా మాట్లాడగలుగుతాం. ఈ పనికి మాల మాటలు మానేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు నేను ఇలాగే మాట్లాడతానంటే ఏదో రోజున మాకు కూడా చిరాకు వచ్చిందనుకో, ఇంకా అంతకన్నా ఎక్కువగా మాట్లాడేస్తాం. ఇంకా ఇప్పటికే జర్నలిజం విలువలు మొత్తం మంటగలిసిపోయినాయి. నేను ఎవడు జర్నలిస్ట్ అనట్లా, నేను ఒక పేటీఎం కుక్కగా భావిస్తున్నారు.